ఉమ్మడి పది జిల్లాల పాలిటెక్నిక్ కళాశాలల విద్యార్థిని విద్యార్థుల రాష్ట్రస్థాయి స్పోర్ట్స్ మీట్ను రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహించారు. ఈ స్పోర్ట్స్ మీట్కు State Board of Technology secretary Pullaiah, Uppal D C P Suresh Kumar, international women volleyball coach Nazia Kariappa, అదేవిధంగా కళాశాల ప్రిన్సిపల్ వినయ్ కుమార్ ఇతరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టేట్ లెవెల్లో గెలుపొందినటువంటి విద్యార్థులను సౌత్ జోన్ స్పోర్ట్స్ మీట్లో ఆడించడం జరుగుతుందని వారు తెలిపారు. విద్యతో పాటుగా విద్యార్థులకు ఆటలపైన పెంపొందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని వక్తలు తెలిపారు.
అంటే మన దగ్గర నార్మల్ గా ట్రాక్ ఎన్ని మీటర్లు ఉంటది? సో నేను కూడా అదే అన్నాను, నవీన నాకు చిన్న పండుతుందిలే, సరే నువ్వేం కంగారు పడకు.
అన్నా అన్నా.
You know marathon is the toughest thing, toughest thing.
Thank you.
మరి దీంట్లో నీతి ఏంటి? దీంట్లో నీతి ఏంటి అంటే kilometer within two years we are able to complete forty two kilometer. First start చేసింది ఎంత? Thank you sir, thank you madam.
Polytechnic inter state polytechnic games and స్పోర్ట్స్కి వివిధ జిల్లాల నుంచి వచ్చినంత పిల్లలందరూ కూడా ఆడుతున్నారు ఈరోజు. Really good day for us. And sports and games college లెవెల్లో పెట్టుకొని అక్కడ విజేతలు జిల్లా లెవెల్కి వచ్చి జిల్లా లెవెల్ విజేతలందరూ కూడా మరి ఈరోజు స్టేట్ లెవెల్కి రావడం జరిగింది. సో ఇక్కడ స్టేట్ లెవెల్లో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ జరుగుతున్నాయి. ఈరోజు మన మరి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి షజా కరియప్ప గారు, ఇంటర్నేషనల్ వాలీబాల్ మరి ప్లేయర్ అండ్ కోచ్ కూడా వారు వారు సమక్షంలో ఇట్లా డీసీపీ గారు వచ్చారు ఇప్పుడే. వారి సమక్షంలో ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ అంతా కూడా చాలా ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. It's a great day for us really. All the students came from different districts of the state. ప్రతి సంవత్సరం కూడా మేము విధంగా కాలేజీ లెవెల్లో, జిల్లా లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో కూడా జరుపుతాం పిల్లలకి. ఇక్కడ సెలెక్ట్ అయిన పిల్లలు రేపొద్దున సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఆడటానికి కేరళ వెళ్తున్నారు నెక్స్ట్ మంత్. సో మేము అన్ని రకాలుగా పిల్లల్ని మరి డెవలప్ చేయాలని, హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలని, విద్యతో పాటుగా విలువలతో పాటుగా మరి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా ఉండాలని, వారికి చక్కటి మరి పర్సనాలిటీ డెవలప్ కావాలని ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలతో పాటుగా స్పోర్ట్స్ గేమ్స్కి ఎవ్రీడే కూడా one hour one and half hour ఆడుకుంటారు. అదేవిధంగా వారి ఎంకరేజ్మెంట్ కోసం మేము స్టేట్ లెవెల్ గేమ్స్ పెట్టడం జరిగింది ఈరోజు. ఇక్కడ నుంచి నెక్స్ట్ వారు సౌత్ ఇండియాకి వెళ్తారు, ఆ నుంచి నేషనల్ లెవెల్కి కూడా వెళ్తారు. So I'm congratulating all of the students and all of the staff members and the principal and particularly media మిత్రులందరూ కూడా చక్కటి సందేశం మాకు ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you, thank you and all. జై హింద్.
Of you. I am very much thankful. Uh, I invited here for uh, uh, Polytechnic uh, uh, State uh, Sports Meet kosam, and uh, I am glad that I am here now Today and ఇంతకు ముందు కూడా నేను సెక్రటరీ సార్ పుల్లయ్య సార్తో మాట్లాడాను. చాలా చక్కగా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ, ఇక్కడ చాలా మంచి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ నేను చూశాను. I'm very happy after seeing the sports complex. City మధ్యలో ఇంత మంచి ఫెసిలిటీ స్పోర్ట్స్ కోసం ఉంది. అండ్ యాజ్ సార్ చెప్పారు, సెక్రటరీ సార్ చెప్పారు, స్పోర్ట్స్ పర్సన్స్తో పాటు స్టాఫ్ని కూడా ఎవ్రీ డే వన్ అవర్ ఆడాలని చెప్తున్నారు. It's really great, sir. Generally education institutes అంతా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చెయ్యరు, but as a polytechnic college చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. So I feel if like this sir ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు స్పోర్ట్స్ పర్సన్కి, definitely one day from this polytechnic college or polytechnic institutes నుంచి ఎవరు national level or international level sports persons ready అవుతారు and definitely they will get pride for polytechnic college and they will get the medal also. Thank you so much.
మేము ఇది కంటిన్యూగా నాలుగోసారి కండక్ట్ చేస్తున్నాము. గోవాలో బ- చలన బాలల చలనచిత్రోత్సవాలకి బాలల చలనచిత్రాలకి గోవా ఎలా వేదిక, పర్మనెంట్ వేదిక అవుతుందో, ఎస్ఎల్ఏ ఎస్ఎల్ఐపిహెచ్ఎంకి మా రామంతపూర్ అలా అవుతుందని నేను కోరుకుంటున్నాను. యాక్చువల్గా రామంతపూర్ అన్నది నాలుగు పిల్లర్స్ మీద ఉంది. ఒకటి academics, strong pillars, N C C, N S S, now it's a sports. So డెబ్బై ఏళ్ళ చరిత్ర గల ఈ- ఈ కాలేజ్లో ఈ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి మా పై అధికారుల ఆ, తోడ్పాటు, మా స్టాఫ్ అందరిది కూడా, పీడీలది. Thank you.